ఈ కన్స్ట్రక్షన్ బిజినెస్ అనేది ఎవర్ గ్రీన్ బిజినెస్. మీరు ఏ పల్లెటూరు పోయినా, పట్టణానికి పోయినా, మహామహా నగరాలకు పోయినా కన్స్ట్రక్షన్ అనేది ఎప్పుడూ ఒక చోట జరుగుతూనే ఉంటుంది. మీరు వేరే ఏ బిజినెస్ పెట్టుకున్నా కానీ అన్నీ పోటీ గల బిజినెస్లే ఉన్నాయి. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అనేటివి ఏ జిల్లాలో సరిగ్గా అందుబాటులో లేవు. ఎలాంటి పోటీ లేని బిజినెస్ ఇది. ఖరాబ్ అయ్యేది కాదు, కుళ్ళిపోయేది కాదు, ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు దీనికి. ఇవాళ చేసిన ఇటుక ఈ రోజే అమ్ముకోవాలి, ఈ రోజే దాన్ని అమ్మాలన్న టార్గెట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఏ షాప్ పెట్టుకున్నా, అంటే పాల బిజినెస్ కానీ, ఫ్రూట్స్ బిజినెస్ కానీ, కూరగాయలు కానీ, లేదా బేకరీ ఐటమ్స్ కానీ, మెడికల్ షాప్ పెట్టుకున్నా వాటికి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. భోజనానికి సంబంధించి పెట్టుకుంటే ఒక రోజుల్లో మనం వండిన వంట మొత్తం సాయంత్రం లోపు అమ్ముకోవాలి. కూరగాయలు అయితే ఓ 2-3 రోజులు, బేకరీ ఐటమ్స్ అయితే ఒక 15 రోజులు. అట్లా ప్రతిదానికి ఒక డేట్, ఆ డేట్ లోపలనే నువ్వు సేల్ చేసుకుంటేనే నీకు అమౌంట్. ఈ బ్రిక్స్ కనుక మనకు ఎలాంటి ఎక్స్పైరీ డేట్ అనేది లేదు. నువ్వు ఇవాళ చేసింది ఇవాళనే అమ్ముడు పోవాలి అన్న టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఖరాబ్ అయ్యేది కాదు, ఐస్లాగా కరిగిపోయేది కాదు, కూరగాయలాగా భోజనంలాగా పాడైపోయేది కాదు. కాబట్టి ఈ బిజినెస్లో ఎలాంటి లాస్ అనేది ఉండదు. బ్రిక్ ఇవాళ తయారు చేసింది ఇవాళ కాదు, ఇంకా 10 రోజులకు అమ్ముకోవచ్చు, ఇంకా నెలకు అమ్ముకోవచ్చు, ఇంకా సంవత్సరానికి అమ్ముకోవచ్చు. ఇందులో ఎలాంటి రిస్క్ అనేది లేదు. వీటి మీద లాస్ అయిదాం అన్న ఆలోచన మీకు వద్దు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే నేను మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాను. వేరే ఏ బిజినెస్ అయినా మీరు చేయాలనుకుంటే ఒకసారి ఆ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. దాంట్లో ఉన్న కష్టాలు, సుఖాలు, లాభాలు, నష్టాలు ఏమీ చెప్పరు. వాళ్ళు మీకు సపోర్ట్ చేయరు. కానీ నేను అలా కాదు. నాకు వచ్చిన ఈ దాన్ని నేను తమిళనాడులో నేర్చుకున్నా. నేను తమిళనాడులో ఒక 3 సంవత్సరాలు ఉన్నా. అటు కేరళ తిరిగిన, కర్ణాటక తిరిగిన, ఇవన్నీ తిరిగి తిరిగి ఇప్పుడు నాకు తెలిసిన ఈ విద్యను మరో నలుగురికి చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి వస్తే నన్ను సంప్రదించండి. కానీ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఈ మిషనరీలు కనుక మీరు తీసుకుందాం అనుకుంటే PMEGP కింద కూడా మీకు 10 లక్షల నుండి కోటి రూపాయల వరకు మీకు లోన్ అనేది గవర్నమెంట్ సబ్సిడీతో సహా ఇస్తుంది. మున్సిపాలిటీ పరిధి అయితే 25% సబ్సిడీ. అదే గ్రామ పంచాయతీ పరిధిలో కనుక మీరు ఈ మిషనరీలను పెట్టుకుంటే మీకు 35% సబ్సిడీ వస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. మీకు లోన్ ఇచ్చి, మిషనరీలు ఇచ్చి, ప్రతిదీ మీకు దగ్గర ఉండి ఇది వర్క్ ఎట్లా చేస్తుంది, ఏంటిది ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. మీరు ఎన్నో బిజినెస్ ఐడియాలు యూట్యూబ్లో చూసి ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వరు. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినా ఆ నెంబర్ పనిచేయదు. ఒకవేళ పని చేసినా మీరు కాల్ చేసి చూడండి, ఎవరు లిఫ్ట్ చేసి మాట్లాడరు. నేను అలా కాదు, ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తూ ఉంటా. టైంపాస్ చేసే వాళ్ళకు మాత్రం నేను రెస్పాన్స్ ఇవ్వను. ఖచ్చితంగా పెట్టుకునే వాళ్ళు మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ పటాన్చెరు, మిగతా అన్ని సబ్ బ్రాంచీలు. ఇప్పుడు ఈ టీ టైమ్స్, వన్ టైము ఈ పాండివర చాయ్, ఇలా ఏ విధంగానైతే వాళ్ళు అవుట్లెట్స్ పెడుతున్నారో మనం కూడా అదే విధంగా పెట్టి మరో 10 మందికి ఉపాధి ఎందుకు ఇవ్వద్దన్న ఉద్దేశంతో ఇవి మండలాల వారీగా ఉపాధి ఇవ్వాలనేది నా ఆలోచన. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో కనుక చూస్తే, నేను గూగుల్ సెర్చ్ చేసి చూసా. ఇప్పుడు తెలంగాణలో మనకు 33 జిల్లాలు ఉన్నాయి.